Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో మనకి హిడెన్ ఫిగర్స్ అంటే హిడెన్ ఫిగర్స్ అంటే దాగి ఉన్న బొమ్మ. వీటికి సంబంధించి ఫోర్ క్వశ్చన్స్ ఇవ్వబడతాయి. టోటల్గా ఫైవ్ మార్క్స్ కేటాయించడం జరిగింది. ఈ ఫైవ్ మార్క్స్ మనము పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని క్వశ్చన్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే ఈ hidden figures are embedded ఫిగర్స్కి సంబంధించి మనం ఖచ్చితంగా five marks five marks gain చేయొచ్చు. ఏమి లేదు, ఇక్కడ ఇన్కంప్లీట్ క్వశ్చన్ ఫిగర్లో మనకి ఇది క్వశ్చన్ ఫిగర్, ఇది ఈ క్వశ్చన్ ఫిగర్లో మనకి ఇన్కంప్లీట్గా ఉన్నటువంటి ఫిగర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆన్సర్ ఫిగర్స్లో ఆ క్వశ్చన్ ఫిగర్ అనేది ఈ నాలుగిట్లో ఎక్కడొక్కడ దాగి ఉంటుంది. దాన్ని మనం ఐడెంటిఫై చేయాలి. ఎలా చేయాలి? ఇక్కడ చూడండి, కిందకు ఒక లైన్ ఉంది. ఓకే, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఓకే, ఇలా తర్వాత ఒక లైన్ ఉంది. ఓకే, అన్నిట్లో కూడా ఇదే విధంగా లైన్ ఉండడం జరిగింది. పైకి మళ్ళా లైన్ ఉంది. ఓకే, పైకి లైన్ ఉంది. ఓకే, ఇక్కడ పైకి లైన్ ఉంది, ఇక్కడ కూడా పైకి లైన్ ఉంది. తర్వాత ఇది చాలా ఎక్కువ లెంత్ తీసుకుంది, కానీ చాలా తక్కువ లెంత్ తీసుకోవాలి కాబట్టి ఇది కాదు. ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ చిన్నది ఈ విధంగా వచ్చింది, ఈ విధంగా రావడం జరిగింది. ఇది కూడా కాదు, ఇది కూడా కాదు, కిందకి రావాలి మళ్ళా, కాబట్టి ఇది కూడా కాదు. అంటే ఖచ్చితంగా ఇదే అవుతుంది, ఎందుకంటే ఇక్కడికి ఇలా వెళ్ళి కిందకి రావాలి, ఇక్కడ వరకు కలవకూడదు, కిందకి రావాలి. ఆ విధంగా ఇక్కడ వరకే రావాలి, ఇక్కడ వరకే రావడం జరిగింది. అంటే ఈ క్వశ్చన్ ఫిగర్లో ఉన్నటువంటి ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది ఇక్కడ దాగి ఉంది. అంటే option D is right answer. ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చినటువంటి క్వశ్చన్ చూడండి. ఒక లైన్ క్రాస్గా ఉండాలి, ఒక లైన్ అనేది క్రాస్గా ఉంది. ఓకే, ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు, అంటే ఈ రెండు కూడా విడిచిపెట్టచ్చు. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఏర్పరిచింది ఇక్కడ. ఓకే, ట్రయాంగిల్ ఏర్పరిచింది ఇక్కడ. తర్వాత ఇక్కడ కూడా ట్రయాంగిల్ ఏర్పరిచింది, కానీ కానీ ఇది not exact. ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఏర్పడింది ఇక్కడే. తర్వాత ఈ లైన్ అనేది ఇలా కంటిన్యూ అయింది, ఇలా కంటిన్యూ అయింది. కంటిన్యూ అయిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. అంటే ఆప్షన్ బిలో మనకి ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది కంప్లీట్ ఫిగరు ఆప్షన్ బిలో ఉంది, దాగి ఉంది. కాబట్టి option B is right answer. ఈ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఒక ఈ విధంగా ఒక వి అనేది రివర్స్లో ఉంది, లెఫ్ట్ వైపు ఉంది. ఇంకోండి, ఉండి ఒక గీత అనేది దగ్గరగా ఉంది వీకి, ఈ వెర్టిసీస్కి దగ్గరగా ఉంది. ఇగోండి ఆప్షన్ బిలో డిలో దాగి ఉంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఫిగరు ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఎక్కడుందో ఒకసారి వెరిఫై చేసినట్టయితే మనకి ఎక్కడ ఉంది, ఇక్కడ చూడండి చూడండి ఈ క్వశ్చన్ ఫిగర్లో ఈ ఆన్సర్ ఫిగర్లో ఆప్షన్ సిలో ఉంది, దాగి ఉంది. కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ క్వశ్చన్ ఇవ్వబడింది అనమాట. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. ఒక గిన్నె టైప్లో ఉంది ఇది, కింద ఒక సర్కిల్ ఉంది, ఆ కింద గీత ఉంది. ఆప్షన్ ఏలో క్లియర్గా కనిపిస్తుంది చూడండి, సర్కిల్ కింద గీత, ఇంకెక్కడ కూడా అలా లేదు. Option A is right answer. Two thousand twenty టూలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ ఒక గీత ఒక వి షేప్లో కిందనే, ఒక గీత ఒక వి షేప్లో కిందనే. అదేవిధంగా ఇంకెక్కడా కూడా లేదు. ఇక్కడ ఉంది కానీ ఇక్కడ వరకే ఉంది, ఇక్కడ నుంచి క్లమ్జీగా ఉంది, లైన్ లైన్ కాదు అది. ఓకే, ఇది కూడా కాదు, ఇది కూడా కాదు. అంటే ఆప్షన్ ఏలో ఉందన్నమాట ఈ ఫిగర్. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ చూడండి, ఈ వి అనేది ఎక్కడ ఉంది? వి అనేది క్లార్ క్లియర్గా ఇగోండి, వి ఆప్షన్ ఏలో దాగి ఉంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇక్కడ బి అనేది ఎక్కడ దాగి ఉందో మనం క్యాలిక్యులేషన్ చేయాలి. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు. చూడండి బి అనేది ఇక్కడ దాగి ఉంది, చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఆప్షన్ ఏలో ఉంది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ ఇది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ విధమైన ఇన్కంప్లీట్ ఫిగరు ఈ నాలుగిట్లో ఎక్కడ ఉన్నది అన్నది మనము ఐడెంటిఫై చేయాలి. ఎక్కడ ఉంది చాలా జాగ్రత్తగా చూసినట్టయితే చూడండి, గీస్తున్నాను, చూపించాను కదా, అంటే ఆప్షన్ బిలో మనకి దాగి ఉంది. చాలా కేర్ తీసుకొని మనము ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసినట్టయితే మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ కొంచెం చూడండి, రివర్స్డ్ అంటే ఒక మిర్రర్లో చూసినటువంటి ఎన్ అనేది రివర్స్లో ఉన్నది. ఆ ఎన్ అనేది మనకి ఎక్కడుందంటే ఇగోండి ఇక్కడ ఉంది, రివర్స్లో ఉన్న ఎన్. ఇక్కడ కూడా ఉంది రివర్స్లో ఉన్న ఎన్. ఇక్కడ కూడా లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, విడిచిపెట్టేయండి. కానీ ఈ ఎన్ ఈ ఈ వెర్టెక్స్ నుంచి ఇలా ఒక గీత ఉంది, ఇక్కడ ఒక గీత ఉంది, ఓకే. ఇక్కడ కూడా ఉంది కానీ ఇలా ఉంది, ఓకే, నో ప్రాబ్లం. ఈ రెండు కలిస్తే ఒక లైన్ ఏర్పడాలి, అలా ఏర్పడకూడదు. అంటే ఇటువైపు ఒక లైన్ ఉంది, ఇక్కడ చూడండి, నేను గ్రీన్ ఇంక్తో రాస్తున్నాను. ఇటువైపు నుంచి ఇటువైపు ఒక లైన్ ఉంది, అదేవిధంగా ఇటువైపు నుంచి ఒక లైన్ ఉంది. అంటే option B is right answer అవుతుంది అనమాట, twenty first. Okay, next question చూడండి. ఇది ఒక ఏ, సారీ ఏ కాదు, రివర్సిబుల్ వి వి ఇక్కడ ఒక కర్వ్ ఉంది. ఆ విధంగా మనకి ఎక్కడుంది అనేది ఐడెంటిఫై చేసినట్టయితే ఇదిగోండి రివర్స్డ్ వి షేపు, ఇక్కడ ఒక కర్వ్ లోపల, అంటే ఆప్షన్ సిలో దాగి ఉంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ అనమాట. ప్రీవియస్ ఇది కూడా ట్వంటీ ట్వంటీలో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఓకే, ఈ విధంగా మనము ట్వంటీ టూ క్వశ్చన్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ట్వంటీ టూ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంకా లెవెన్ ఒక క్లాసు, ఇంకొక లెవెన్ ఒక క్లాసులో కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇవి Hidden figures, EMBEDDED figures అంటారు వీటిని. ఇవి దాగి ఉన్న బొమ్మ తెలుగులో అయితే. కాబట్టి ఇన్కంప్లీట్ ఫిగర్ ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ చేసినటువంటి ఫిగర్స్లో ఎక్కడ దాగి ఉందో దాన్ని వెతికి పట్టుకోవాలి, పట్టుకొని ఆన్సర్ని గుర్తించాలి. ఇటువంటి క్వశ్చన్స్ ఫోర్ క్వశ్చన్స్ ఇస్తాడు, ఫైవ్ మార్క్స్. కాబట్టి చాలా ప్రాక్టీస్ అవసరం. ఈ నవోదయ సీట్ సాధించాలంటే చాలా ప్రాక్టీస్ అవసరం. చాలా ఓపికగా పిల్లలందరూ కూడా మీరు నేర్చుకోండి. ఖచ్చితంగా నేను క్లాసులు అయితే రన్ చేయడం జరుగుతుంది. Okay, thank you. Next క్లాస్లో కలుసుకుందాం.